నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. బంగారం ధర తెలిస్తే దడే. ఒక్కరోజులో ఎంత పెరిగిందో చూస్తే గుండెలు గుబేలవుతాయి. 2 లక్షలు దాటిన వెండి ధర పసిడి పరుగులు ఆగడం లేదు. సామాన్య మధ్యతరగతి ప్రజలకు బంగారం అంతనంత ఎత్తుకు ఎగబాకింది. మార్కెట్ ఒడిదుడుకులు, పెట్టుబడిదారుల ఆసక్తి, అంతర్జాతీయ ప్రభావం ఇవన్నీ కలిసి వచ్చి GoldRates పైనే ఎగబాకుతున్నాయి. తానేం తక్కువ అని వెండి కూడా దూసుకెళ్తోంది. ఈ సంవత్సరం వెండి రేట్లు బంగారాన్ని మించిపోయేలా పెరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా వెండి కిలో ధర 2 లక్షల మార్క్ దాటడం ఇదే తొలిసారి. పెట్టుబడిదారుల కోసం ఇది సంతోషకరమైన విషయమై ఉండొచ్చు, కానీ సామాన్యుల జేబులకు మాత్రం గట్టి భారం. ఈ 2025 సంవత్సరంలో పసిడి ధరలకు రెక్కలొచ్చాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎప్పుడూ లేనంత వేగంగా ధరలు పెరిగిపోతున్నాయి. ఒక్కరోజు తగ్గినా మరుసటి రోజుకే వేగంగా పైకి ఎగబాకుతున్నాయి. సాధారణ ప్రజలు, మధ్యతరగతి కుటుంబాలు ఇప్పుడు గోల్డ్ వైపు చూడటమే కష్టమైపోయింది. ఒకప్పుడు పండగలకు లేదా పెళ్లిళ్లకు సర్దుకుపోయే పసిడి కొనుగోలు ఇప్పుడు కలగానే మారిపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు పెరగడం, డాలర్ బలపడ్డం, జ్యువెలరీ షాపుల నుండి పెరిగిన డిమాండ్ ఇవన్నీ కలిపి దేశీయంగా ధరలపై ప్రభావం చూపుతున్నాయి. ఆల్ ఇండియా సరాఫా అసోసియేషన్ కూడా ఈ పెరుగుదలపై స్పందిస్తూ డిమాండ్ ఎక్కువగా ఉండటమే ప్రధాన కారణమని చెబుతోంది. ప్రజలందరూ పండగ సీజన్లో ముఖ్యంగా దంతరాస్ వేడుకకు సిద్ధమవుతుండగా ఒక్కరోజు ముందు పసిడి ప్రియులకు పెద్ద షాక్ తగిలింది. ధరలు భారీగా పెరిగాయి. ఇప్పుడు ఒక్కసారి దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. మొదటగా ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,32,930 రూపాయలుగా ఉంది. ఇక 22 క్యారెట్ల ధర 1,21,860 రూపాయలుగా ఉంది. ఇక 18 క్యారెట్ల ధర చూసుకుంటే 97,210 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో గనక రేట్స్ ఏ విధంగా ఉన్నాయో చూసుకుంటే గనక 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,29,450 రూపాయలుగా ఉంది. ఇక 22 క్యారెట్లయితే 1,21,710 రూపాయలుగా ఉంది. ఇక 18 క్యారెట్ల ధర చూసుకున్నట్లయితే 99,590 రూపాయలుగా ఉంది. ఇక విజయవాడ, విశాఖపట్నం, బెంగళూరు, పూణే, ముంబై, కోల్కతా, కేరళ ఈ నగరాలన్నిటిలోనూ ధరలు దాదాపు ఇదే స్థాయిలో ఉన్నాయి. 24 క్యారెట్ల బంగారం 1,32,780 వరకు ఉండగా 22 క్యారెట్ల బంగారం అంటే 22 క్యారెట్ల బంగారం ధర 1,21,710 రూపాయల వద్ద కొనసాగుతోంది. చెన్నైలో మాత్రం బంగారం కాస్త ఎక్కువగా ఉంది. 24 క్యారెట్ల 10 గ్రాముల ధర 1,33,100గా ఉంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,22,010 రూపాయలుగా ఉంది. ఇక 18 క్యారెట్ల బంగారం ధర చూసుకుంటే గనక 1,01,010 రూపాయలుగా ఉంది. ఇంతకీ వెండి పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. పసిడిని మించిపోయే వేగంతో వెండి కూడా పరుగులు పెడుతోంది. ఇవాటి భారత మార్కెట్లో వెండి గ్రాము ధర 202.90 రూపాయలుంటే కిలోకు 2,02,900 రూపాయలుంది. ఇది వెండి చరిత్రలోనే అత్యధిక స్థాయి. పెట్టుబడిదారులు వెండి వైపుకు ఎక్కువగా మొగ్గు చూపడం, ఇండస్ట్రియల్ డిమాండ్ పెరగడం వల్ల ఈ ధరలు మరింత ఎగబాగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు. పసిడి వెండి ధరల ఈ పెరుగుదల సామాన్య ప్రజల పొదుపులకు మరియు పెళ్లిళ్లు, పండగల సన్నాహాలకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఒకప్పుడు గిన్నెల్లో కొలిచే పసిడి ఇప్పుడు కేవలం కాగితాల మీద చూసే ఆస్తిగా మారిపోయింది. అయితే ఆర్థిక నిపుణులు మాత్రం, అంటే మార్కెట్ నిపుణులు మాత్రం దీన్ని ఒక హెచ్చరికగా చూస్తున్నారు. బంగారం ధరలు ఇంత ఎగబాగడం వెనుక డాలర్ మారకం విలువలు, అంతర్జాతీయ రాజకీయ ఉద్రిక్తతలు మరియు ఇన్వెస్ట్మెంట్ మార్కెట్లలో ఉన్న అనిశ్చితి ప్రధాన కారణాలు అని చెబుతున్నారు. తదుపరి నెలల్లో కూడా ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు. కాబట్టి బంగారం కొనుగోలు చేసే ముందు పరిస్థితిని బాగా పరిశీలించి నిజమైన సమాచారం ఆధారంగా మాత్రమే నిర్ణయం తీసుకోవాలని సూచిస్తున్నారు. ఇక పసిడి పరుగు ఎక్కడ ఆగుతుందో చెప్పలేం. కానీ ఇప్పటి వరకు ఉన్న పరిస్థితి చూస్తే కనుక బంగారం బడా మనుషుల వస్తువుగా మారిపోతుందని చెప్పక తప్పడం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తెలియజేస్తే మేము ఆ టాపిక్స్ని మీకోసం చేస్తాం.